హలో హాయ్ అందరికీ, welcome to Varamahalxmi. ఎప్పుడైనా ఎగ్తో ఇలా ట్రై చేశారా? చేయకపోతే ఇప్పుడు చేయండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి నాలుగు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక ఇలైచి, బిర్యానీ పువ్వు, అలాగే ఒక ఐదు ఎండు కొబ్బరి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ సజీరా వేసుకొని కొబ్బరి ముక్కలు కొంచెం గోల్డెన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా వేగిపోగానే ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఐదు కాజు పీసెస్, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు పచ్చిమిర్చీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయి గోల్డెన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాజు పీసెస్ అందరు ఇష్టపడకపోవచ్చు, నచ్చని వారు స్కిప్ చేయొచ్చు. ఇలా అన్ని బాగా వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపల ముందుగా ఓ బౌల్లోకి రెండు ఎగ్గుల్ని పగలగొట్టేసుకొని ఇందులోకి పావు tea spoon salt, half tea spoon కారం, అలాగే పావు టీ స్పూన్ ధనియా పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాస్తంత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన చేసుకోవాలి. ఇందాక మనం వేయించుకున్నవన్నీ ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ రెడీ చేసుకొని పక్కన చేసుకోవాలి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఉడికించుకున్న ఎగ్ని తీసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, దారం కనబడుతుంది కదా, ఇలా దారంతో ఎగ్ని కట్ చేసుకోవాలి. మీరు అడగచ్చు నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చని. దారంతో అయితే పచ్చసున బయటకు రాకుండా ఇలా పర్ఫెక్ట్గా రౌండ్గా కట్ అవుతుంది. ఒక సైడు దారాన్ని ఎవరైనా పట్టుకొని లేదంటే ఏదైనా కొక్కానికి తగిలించి వన్ సైడు మనం ఇలా లాగితే నీట్గా కట్ అవుతుంది. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఏదైనా నాన్ స్టిక్ పెనం తీసుకొని దానిపైన హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇందాక మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, అందులో మనం కట్ చేసుకున్న ఎగ్స్ని ఇలా డిప్ చేసుకొని ఇందాక మనం ఆయిల్ వేసుకున్న ప్యాన్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకుంటూ ఇలా ప్యాన్ పైన పెట్టుకోవాలి. ఇలాగే కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ అన్నింటినీ వేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అవ్వగానే రెండో వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్గులో ఉన్న పచ్చసొన బయటకు రాకుండా కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని తిప్పేసుకున్న తర్వాత రెండో వైపు కూడా వేగిపోగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఇలా బాగా వేగిపోగానే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని టమాటాలు మెత్తపడే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం వేగాక ఇందులోకి one and half teaspoon salt, అలాగే టూ టీ స్పూన్ల కారం వేసుకొని టమాటాలు మెత్తపడే వరకు బాగా కలుపుకోవాలి. టమాటా ఇలా పూర్తిగా మగ్గిపోయాక ఇందులోకి ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టిన మసాలా ఇందులో వేసినప్పుడు మిక్సీలో కాస్త అంటుకుపోతుంది కదా, అందులో కొన్ని వాటర్ వేసుకొని కొంచెం కడిగి ఆ నీళ్ళని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకొని అలాగే సన్నగా తరిగిన కాస్తంత కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి వీటిని ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా పూర్తిగా కుక్ అయిపోయి ఇలా ఆయిల్ పైకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఏ కర్రీ వండాలో తెలియనప్పుడు, ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉండి ఎగ్స్ తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు అస్సలు ఆలోచించకుండా ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.